జై బీజేపీ.
జై బీజేపీ.
జై బీజేపీ.
నమస్తే. ఆ, మోతుగూడ గ్రామ పంచాయతీ సర్పంచ్గా మొన్న నూట ఇరవై నాలుగు ఓట్ల మెజారిటీ గెలిచిన, ఆల్రెడీ బీజేపీ నన్ను బలపరిచిన అభ్యర్థిగా అరిగెల నాగేశ్వరరావు మరియు ఆ, మల్లికార్జున నాయకత్వంలో బీజేపీ పార్టీలు చేరి సర్పంచ్ గెలిచి ఘన విజయం సాధించిన. ఈ విజయం నాది ఒక్కంది కాదు, మా గ్రామ ప్రజలది, గ్రామ పంచాయతీ ప్రజలందరిది. నా వెనక ఉండి యువత అందరు నడిపించి, మహిళలు పురుషులందరూ ఉండి నడిపించి నన్ను గెలిపించినందుకు వాళ్ళకు రుణపడి ఉంటా. గ్రామ పంచాయతీలో అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల పరిష్కారానికి నేను కట్టుబడి ఉంటా. ప్రధాన సమస్యలు త్రాగునీరు, ఆ తర్వాత రహదారులు లేకుండా ఇబ్బంది పడుతున్నారు, పింఛన్ లేవు, రేషన్ కార్డు లేవు, కనీసం కొందరు ఇంద్ర కనీసం ఉందామంటే ఇల్లు కూడా లేని పరిస్థితులు ఉన్నారు. ఇలాంటి చిన్న చిన్న సమస్యలు ఏమున్నా కానీ నా మీద ఇంత పెద్ద బాధ్యత అప్పగించిన ప్రజలను కం- నమ్మకం ఉంచి నాకు అప్పగించిన సమస్యను పరిష్కరిస్తా. ప్రజలకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటా. ఏ ఏ సమస్య ఉన్నా కానీ నేనే ముందుండి ఆ సమస్య పరిష్కరించడానికి కృషి చేస్తాను.